నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మారుతి ఈకో రెండు వేల పదమూడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఇద్దరికి పనిచేస్తుందండి. రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి ఇది seven seater vehicle, A C vehicle, మీద క్యారలు, బంపరు, వెనక బంపరు అన్ని టోటల్గా సీట్లు కూడా కొత్త సీట్లు అండి. ఏసీ వెహికల్, సెంటర్ ఏసీ కూడా ఉన్నది. దీనికి వచ్చేసి ఇంతకుముందు వీడియో చేసినాం కానీ అప్పుడు కస్టమర్ ఒప్పుకోలేదండి రేట్ కాడ. అయితే ఇప్పుడు కొద్దిగా దాన్ని మాట్లాడి బార్గెనింగ్ చేసి కస్టమర్తో కొట్లాడి ఇప్పుడు ఆ రేట్ అయితే పోదు అది ఇది అని చెప్పానంటే తగ్గించిందండి. ఇప్పుడు ఆ రేటు ఇప్పుడు మీకు చెప్తానండి. మొత్తం దీన్ని వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని టోటల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, ఒకసారి చూడు. మారుతి ఈకో రెండు వేల పదమూడు చూసుకోవచ్చు. ఏపీ వెహికల్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్. ఇప్పుడు అప్పుడు తెలంగాణకైనా, ఇప్పుడు ఉన్నదైతే తెలంగాణలోనే, తెలంగాణకైనా ఆంధ్రాకైనా పనిచేస్తుంది. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు, వెనకాల చూసుకోవచ్చు. ఎల్పిజి కూడా ఉన్నది, ఒకసారి చూపిస్తా. చూసుకోవచ్చు, ఎల్పిజి కూడా ఉన్నది. సెంటర్ ఏసీ సెంటర్ ఏసీ కూడా ఉన్నది. ఇది వెనకాల డ్రైవర్ వెనకాల సీటు, ఇది మళ్ళీ ఒక సీటు వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. రూపు కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అంటే నీట్గా ఉన్నది. ఇది ఎల్పిజి. క్యారల్, ఇది లెఫ్ట్ సైడు. సీట్లు కొత్తగా ఉన్నాయండి, కొత్త సీట్లు. డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్.
చూసుకోవచ్చు సీట్లు కూడా. ఇది మధ్యలో సీటు, ఇది అవతల door, centre A C, A C కూడా రన్నింగే. ఫుట్ బోర్డులు అటు ఇటు ఫుట్ బోర్డ్స్ కూడా వచ్చినాయి. Petrol petrol plus L P G. A C కూడా రన్నింగే. సరే స్టార్ట్ చేస్తుంది సార్. వెహికల్ స్టార్ట్ అయిపోయిందండి, చూసుకోవచ్చు. మీకు ఏసీ కూడా అవపడుతుంది, మీకు ఊగుతుంది. ఏసీ కూడా చూసుకోవచ్చు, ఏసీ కూడా రన్నింగ్ అయిపోయిందండి. స్క్రీను చూసుకోవచ్చు, స్క్రీన్ కూడా ఉన్నది. రీడింగ్ చూసుకోవచ్చు, లక్ష పదహారు వేలు తిరిగింది. ఏసీ చా చిల్లు వస్తుందండి. మాన్యువల్ గేరు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా. క్యారెల్ కూడా ఉన్నది. వెహికల్ చూసారు కదా, వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రము మీకు మన ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఎవరికి పనిచేస్తుంది, ఎవరికైనా పనిచేస్తుంది. స్కూల్కైనా చెప్పుకోవచ్చు. ప్లస్ వచ్చేసి మనకు వ్యాపారాలకైనా, ఏదైనా వేరే వ్యాపారానికైనా, క్యాంటీన్కైనా, దానికైనా దీనికైనా, బట్టల వ్యాపారానికైనా ప్రతి దానికి కూడా పనిచేస్తుందండి వెహికల్. మీద క్యారల్ ఉన్నది, బంపర్ ఉన్నది, వెనక బంపర్ ఉన్నది, ముందు బంపర్ ఉన్నది, సన్ ఏసీ ఉన్నది, స్క్రీన్ ఉన్నది, ఏసీ రన్నింగ్ ప్రతి ఒక్కటి లేదన్నది లేదండి, ప్రతి ఒక్కటి ఉన్నది. ఏసీ రన్నింగ్ తో ఉన్నది వెహికల్ వచ్చేసి. ఎల్పిజి కూడా ఉన్నది దీనికి, ఎల్పిజి కూడా వెనక చూపించిన కదా, ఎల్పిజి కూడా ఉన్నది వెహికల్ వచ్చేసి. మీకు ఎల్పిజితోని ముప్పై వస్తుంది అండి, ఎల్పిజితోని ముప్పై ముప్పై లీటర్కి ముప్పై వస్తుంది, కేజీ పర్ ముప్పై వస్తుంది. మీకు వచ్చేసి వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. ఇంతకుముందు మేము వీడియో చేసినాం కానీ అప్పుడు కస్టమర్ ఒప్పుకోలేదు, రేటు చెప్పలేదు. ఒక లక్ష పదహారు వేలు రీడింగ్ తిరిగిందండి వెహికల్. ఇప్పుడు రేట్ వచ్చేసి ఒక రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నామండి.
బార్గెనింగ్ బార్గెనింగ్ అంటే బార్గెనింగ్ ఏం లేదండి. ఏమైనా ఉంటే కస్టమర్ ఒప్పుకుంటే ఇంకేమైనా మీకోసం కొట్లాడతామండి, అంతా తప్ప వేరే ఏం లేదు. వెహికల్ మాత్రం ఆంధ్రప్రదేశ్కైనా కూడా తెలంగాణకైనా కూడా పనిచేస్తుందండి. దీని రేట్ వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలే అండి. కేవలం రెండు లక్షల అరవై ఐదు వేలే. దీనికి అన్ని టోటల్ క్యారియర్, బంపర్ ప్రతి ఒక్కటి ఉన్నది. సన్ రైజ్ కూడా ఉన్నది దీనికి. సన్ రైజ్ తవేరాలకు వచ్చినట్టు సన్ రైజ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి MANOJ CARS లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్ లో కండలాట పక్కనండి. మీరు చూడొచ్చు, ఇటు మెయిన్ రోడ్ చూసుకోవచ్చు. మాకు ఒకసారి మెయిన్ రోడ్ చూసుకోవచ్చు. మాకు హైదరాబాద్ పోతానే, కాజీపేట నుంచి హైదరాబాద్ పోతానే మెయిన్ రోడ్ అనేది. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఈ వెహికల్ మాత్రం చాలా ఆగదండి. ఎందుకంటే ఈ వెహికల్ అసలు దొరుకుతలేవు ఈకోలే. కానీ మీరు చూసిన వెంటనే ఈ వెహికల్ తీసుకోపోవచ్చు. ఎందుకంటే ఈ వెహికల్ చాలా షార్టేజ్ ఉన్నాయండి. Seven seater vehicle, A C vehicle ప్రతి ఒక్కటి ఉన్నది ఈ వెహికల్. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు, షేర్ చేసుడు మాత్రం మర్చిపోకండి. అందరు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇటువంటి వెహికల్స్ మా దగ్గర ఇవి కాకుండా ఇంకా వెహికల్స్ చాలా చూసుకోవచ్చు. ఒకసారి చాలా వెహికల్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు. వెహికల్స్ మా దగ్గర ఒక్కటి కాదండి, చాలా వెహికల్స్ వస్తాయండి మా దగ్గర. ఈ వెహికల్ కాకుండా ఇంకా రోజు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, అప్డేట్ అవుతాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా ఒక గంట బటన్ గట్టిగా కొట్టి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కకు పెట్టుకొని మీకు ఏ వీడియో పెట్టినా కూడా అప్డేట్ వస్తుందండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే మీకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కకు పెట్టుకొని మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తాం, మీ అనుకున్న రేట్కి అమ్మిస్తామండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ రేట్ మాత్రం రెండు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే అండి. మీరు ఏమన్నా వెళ్ళి చూసిన వెంటనే తీసుకోపోరు, ఎందుకంటే చాలా రోజులు ఉండదండి. ఎందుకంటే అప్పుడు రేటు వేరు, ఇప్పుడు రేటు వేరు కాబట్టి మీరు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ ఏపీకైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అండి ఈ వెహికల్ వచ్చేసి. Okay friends, right.